అయిపోతాయి అనమాట. ఇది కూడా మనకు హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారండి. నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా మీరు ఒకసారి చూడండి ఎంత సాఫ్ట్ గా హిట్ అవుతున్నటువంటి కలెక్షన్ అండి.
బాగా
ఇందులో సార్ వాళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ లో కలర్ ఆప్షన్ అయితే నెక్ దగ్గర మనకి ఈ విధంగా వర్క్ డీటెయిల్, ఇదంతా కూడా సీక్వెన్సీ డిజైన్ అనేది ఇచ్చారు.
అండి ఉంది. కింద
బార్డర్ డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, ఒక్కసారి చెక్ చేయండి. నియర్ బై ఉన్నట్లయితే ఈ స్టోర్ ని విజిట్ అవ్వడానికి ట్రై టైం.
చేయండి.
ఇంత మంచి కాంబినేషన్ అయితే చూస్తున్నామండి. సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్, అక్కడక్కడ బూటా హైలైట్ చేశారు. దుప్పటానే ఈ సెట్ కి హైలైట్ అని చెప్పొచ్చు. బనారసి అలాగే దుప్పటా చూడండి, కలంకారీ వీవింగ్ దుప్పటానండి.
కలెక్షన్
దుప్పటానే హైలైట్ అని చెప్పొచ్చు. ఎంత మంచి డిజైన్ ఇచ్చారు చూడండి.
స్ప్రెడ్ అవుతాయి.
అది కూడా కాపీ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సార్ వాళ్ళ దగ్గర ప్రీమియం క్వాలిటీలోనైతే కలెక్షన్ అయితే దొరుకుతుంది. డిజైన్ అయితే ఇచ్చారు.
ఎందుకంటే
అలాగే 3/4 స్లీవ్స్ అయితే ఉన్నాయి. బార్డర్ వర్క్ డీటెయిలింగ్ కూడా ఉంటుంది. దుపట్టా కూడా మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇచ్చారండి.
నడుస్తున్నాయో
ఆ ప్యాటర్న్స్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. అద్దిరిపోయే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇంత బ్యూటిఫుల్ వెరైటీస్ సార్ వాళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ లో కలర్ ఆప్షన్ అయితే ఉంది.
ఇందులో అయితే
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో మదీనాలో లొకేట్ అయినటువంటి KANDAHAR TEXTILE నుంచి అద్దిరిపోయే యునీక్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ అన్నీ కూడా 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, మార్కెట్లోకి లేటెస్ట్గా వచ్చినటువంటి వెరైటీస్కి. ఇవే కాకుండా KANDAHAR TEXTILEలో crop tops, half sari models ఇలా ఎన్నో రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా సార్ వాళ్ళ ఓన్ ప్రొడక్షన్ పైన రెడీ అవుతాయి. మనకు సింగిల్ బండిల్ కావాలి అంటే కనుక డెఫినెట్గా స్టోర్ని విజిట్ అవ్వండి. సెట్ టు సెట్టే తీసుకోవాలి. మదీనాలోనే బిగ్గెస్ట్ హోల్సేలర్ అనే చెప్పొచ్చు. ఇక ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. మినిమం బిల్ వచ్చేసరికి మనకు 10,000 అయితే చేయాల్సి ఉంటుంది. స్టోర్ని విజిట్ అయితే నేను చెప్పాను కదా, సింగిల్ బండల్ అయినా కూడా మీరు తీసుకెళ్ళొచ్చు. క్వాలిటీ అయితే కనుక నంబర్ 1 క్వాలిటీలోనే ఉంటుంది. మదీనాలో ఎవ్వరూ ఇవ్వలేనంత తక్కువ ధరలో వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ మనం వచ్చేసాం మదీనాలో లొకేట్ అయినటువంటి KANDAHAR TEXTILE లోకి. KANDAHAR TEXTILE లో ఇవాళ బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే వచ్చాయండి. ఈ వీడియోలో మాత్రం నేను 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అవే కాకుండా ఇలాంటి లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. మంచి డిజైనరీ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా అదే కలెక్షన్ అండి. లైట్ పేస్టల్ చార్ట్ లో కూడా ఉన్నాయి. అలాగే మన బ్యాక్గ్రౌండ్ అంతా కూడా డార్క్ చార్ట్ లో కూడా కలెక్షన్ అయితే దొరుకుతుంది. మీరు నించున్నటువంటి అటువైపు బ్యాక్గ్రౌండ్ కూడా మనకు ఈ విధంగానైతే ఉన్నాయన్నమాట. కలెక్షన్స్ అన్ని కూడా ఒకదాన్ని మించి మరొక ప్యాటర్న్ అయితే అంతేకాకుండా సంక్రాంతి వచ్చేసింది కాబట్టి హాఫ్ శారీ మోడల్ అయితే చాలా మంది వెతుకుతుంటారు.
అండ్ అవైలబుల్గా
ఇలాంటి హాఫ్ శారీ మోడల్స్ కూడా ఇక్కడ బోలెడంత స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. మంచి ట్రెడిషనల్ లుక్ లో ఉన్నాయి. కలర్ ఆప్షన్ కూడా చూడండి ఎంత బాగున్నాయి అన్నది. ఇవే కాకుండా ఇలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఎన్నో రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. హాఫ్ పట్టులో కావాలి, బనారసిలో కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇక్కడ స్టాక్ అయితే గనక రెడీగా ఉంది. మీరు చూసినట్లయితే అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. హాఫ్ సారీస్ లో ఎవరికైనా కావాలి అంటే గనక ఒక్కసారి విజిట్ అవ్వచ్చు. హాఫ్ సారీసే కాకుండా ఇటువైపు అన్ని కూడా half saris fancy wear fabric లో ఉన్నాయి. అన్ని రకాల ఫ్యాబ్రిక్, అలాగే వర్క్ ఐటమ్ కానివ్వండి, ఇలా ఎన్నో రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. అదే కాకుండా ఇన్స్టాలో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి లాంగ్ ఫ్రాక్ కలెక్షన్, ఇలాంటి డిజైనరీ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కొన్నింటిలోనైతే గనక కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ లో మనకి ఈ విధంగా కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది అన్నమాట. ఇలా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి డిజైనరీ ప్యాటర్న్స్ అయితే గనక. మరి లేట్ ఎందుకు, ఒక్కసారి KANDAHAR TEXTILE ని ఒక్కసారి విజిట్ అవ్వండి. కలెక్షన్ అన్ని కూడా తిరుగుతూ చెక్ చేసి మరీ పర్చేస్ చేసుకోవచ్చు. KANDAHAR TEXTILE అనేది మనకు 3 ఫ్లోర్స్ అనేది ఉంటుంది. కింద సెక్షన్ లో వచ్చేసరికి 3 పీస్ సెట్ కలెక్షన్ దొరుకుతుంది. మనం ఉంది ఫస్ట్ సెక్షన్ లో అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ లోనైతే ఉన్నాం. ఇక్కడ మనకు హాఫ్ సారీ మోడల్, అలాగే క్రాప్ టాప్స్, లాంగ్ ఫ్రాక్స్, ఇలాంటి కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. పైన వచ్చేసరికి టోటలీ మనకు అంటే క్వాంటిటీ స్టాక్ అనేది దొరుకుతుంది అన్నమాట. సెక్షన్ వైజ్ గా తిరుగుతూ ఐటమ్స్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఫ్యాబ్రిక్ అనేది చెక్ చేసి మరీ తీసుకోవచ్చు ఇక్కడికి విజిట్ అయిన వాళ్ళకి. అలా తిరుగుతూ మనం చెక్ చేసి మరీ తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు గ్రౌండ్ ఫ్లోర్ లోనైతే కనుక మంచి పట్టు కలెక్షన్ లో ఉన్నటువంటి హాఫ్ సారీ మోడల్ ని కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, ఒక్కసారి చెక్ చేయండి. నియర్ బై ఉన్నట్లయితే ఈ స్టోర్ ని విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. వీడియో కాల్ త్రూ కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. మినిమం బిల్ వచ్చేసరికి 10,000 బిల్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఏది పర్చేస్ చేసినా ఇలా మనం సెట్ టు సెట్టే తీసుకోవాలి. కొన్ని బండల్లో 3 పీస్ సెట్స్ వస్తాయి, కొన్ని బండల్లో 2 పీసెస్ వస్తాయి. డిజైనరీ ప్యాటర్న్స్ లో మాత్రమే ఇలా క్వాంటిటీ అనేది తక్కువ వస్తుంది. అదే మనం ఇప్పుడు చూపించే 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే కనుక ఎం నుంచి XXL వరకు 4 పీసెస్ అనేది వస్తాయన్నమాట. ఇలా బండల్ అనేది రెడీగా ఉంటుంది. బండల్ టు బండలే తీసుకోవాల్సి ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ అక్కడ మనకు రెడీగా పెట్టారు. కలెక్షన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ కూడా నేను 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. మంచి పార్టీ వేర్ లుక్ లో ఉన్నటువంటి వెరైటీస్ అన్నమాట. సో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి ప్యాటర్న్స్ అండి. నెక్ దగ్గర మనకి ఈ విధంగా వర్క్ డీటెయిల్, ఇదంతా కూడా సీక్వెన్సీ డిజైన్ అనేది ఇచ్చారు. బార్డర్ వర్క్ డీటెయిలింగ్ కూడా ఉంటుంది, స్లీవ్ వర్క్ కూడా ఉంటుంది మనకి ఈ విధంగా. అలాగే దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి, లెంత్ స్టైల్ దుపట్టా అయితే ఉంటుంది. అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అనేది. నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే పెట్టొచ్చు. సింగిల్ సింగిల్ అయితే కొరియర్ చేయరండి, మొత్తం టోటల్ బండల్ టు బండలే తీసుకోవాలి. ఒక్క బండల్లో వచ్చేసరికి మనకు ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే దొరుకుతాయి. ఇప్పుడైతే కనుక మార్కెట్ లో బాగా హిట్ అవుతున్నటువంటి కలెక్షన్ అండి. ఇందులో సార్ వాళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ లో కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తాను. మార్కెట్ తో పోలిస్తే చాలా తక్కువ కాస్ట్ లోనే ఉంటుంది. ఇవన్నీ కూడా సార్ వాళ్ళ ప్రొడక్షన్ పైన రెడీ అవుతున్నాయి కాబట్టి క్వాలిటీ నెంబర్ 1 లో వస్తాయి అనమాట మనకు. ఇది స్లీవ్ వర్క్ డీటెయిలింగ్ కూడా ఉంటుందండి.
మీరు చూసుకోవచ్చు, ఇది మంచి ప్రీమియం లుక్ లో ఉన్నటువంటి కలెక్షన్ అన్నమాట. దుపటాస్ అన్ని కూడా మనకి ఈ విధంగా బ్రష్ పెన్ తో హైలైట్ అవుతాయి అనమాట. అద్దరిపోయే కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఇందులో నుంచి మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు. ఈ కలర్ లోనైతే కనుక ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే వస్తాయి. ప్రతి కలర్ లో సైజెస్ అలానే వస్తాయండి. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి. బాగా హిట్ అవుతున్నటువంటి వెరైటీస్. ఒక్క బండల్నైనా మీరు సైడ్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇట్టే సేల్ అయిపోతాయి అనమాట. ఇది కూడా మనకు హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారండి. నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా మీరు ఒకసారి చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది. విత్ లైనింగ్ అయితే ఉంటుంది. దుపటా కూడా సేమ్ ఫ్యాబ్రిక్ పైనే కంటిన్యూ చేశారండి. చాలా బాగుందండి. దూరం నుంచి మనకు అంటే క్లియర్ గా కాంతా వర్క్ డీటెయిలింగ్ వచ్చినట్టుగా వచ్చిందండి. ఎక్సలెంట్ వెరైటీ అనే చెప్పొచ్చు. మార్కెట్ లోకి లేటెస్ట్ గా వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. ఇది మనకు పట్టు లుక్ లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది. వర్క్ డీటెయిలింగ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు అనేది అద్దిరిపోయిందండి. సింపుల్ అండ్ సూపర్ గా ఉంటుంది. దుపటా కూడా మనకి ఈ విధంగా లెంత్ స్టైల్ దుపటా. అసలు ఈ కలర్ అయితే కనుక ఇంకా సూపర్ వెరైటీ అనే చెప్పొచ్చు. ఈ ప్యాటర్న్ ఇంకా మార్కెట్ లో ఎక్కడా కూడా చూడలేదండి. ఇక్కడికి వచ్చిన 1 మంత్ తర్వాతే మార్కెట్ లోనైతే స్ప్రెడ్ అవుతాయి. అది కూడా కాపీ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సార్ వాళ్ళ దగ్గర ప్రీమియం క్వాలిటీలోనైతే కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఎందుకంటే ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మనకు కాపీస్ అయితే ఇక్కడ ఉండవండి. మొత్తం కూడా కట్వా స్టైల్లో వర్క్ దుపట్టా అనేది ఇచ్చారు అన్నమాట. హైలైట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఏది నచ్చినా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. స్క్రీన్ షాట్ తో మీరు ఇక్కడికి వచ్చినా సరే షాపింగ్ అనేది ఈజీగా అవుతుందండి. మీరు చూసుకున్నట్లయితే అద్దరిపోయే యునీక్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వావ్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మీరు చూసినట్లయితే మంచి కాంబినేషన్, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారండి. మాకు హ్యాండ్ వర్క్ వద్దు అనుకున్న వాళ్ళకు the best collection అనే చెప్పొచ్చు. కాంట్రాస్ట్ కాంబినేషన్ మనకు దుపట్టా అనేది ఇచ్చారు. ఇది 3 పీస్ సెట్ అండి. టాప్ బాటమ్ విత్ దుపట్టా అనేది వస్తుంది. చాలా యునీక్ అండ్ స్పెషల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో అంతా కూడా రిపీటెడ్ గా ఏ కలెక్షన్ కూడా లేదండి. అన్ని కూడా ఇప్పుడు మార్కెట్ లో ఏవైతే ట్రెండీగా నడుస్తున్నాయో ఆ ప్యాటర్న్స్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. అద్దిరిపోయే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇంత బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే గనక మీరు అసలే మిస్ అవ్వద్దు. నియర్ బై ఉన్నట్లయితే ఒక్కసారి స్టోర్ ని విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు మీ చేతులతో ఇలా ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే మీకు అర్థమవుతుందండి ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అనేది. ఎక్సలెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మంచి మంచి కాంబినేషన్. ఈ డిజైన్ కూడా చూడండి, అసలు మార్కెట్ లో మీరు ఎక్కడా కూడా చూడలేదు. ఇదంతా కూడా అవుట్ లైన్ లాగా మనకు హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. 3/4 స్లీవ్ వర్క్ కూడా ఉంటుంది. బార్డర్ లో మీరు చూడండి డిజైన్ అనేది ఎంత బాగా ఇచ్చారు అనేది. హైలైట్ పీస్ అండి. విత్ లైనింగ్ వస్తుంది. దుప్పటా కూడా మనకు బార్డర్ వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. కలర్ కూడా చాలా బాగుందండి. ప్రతి పీస్ లోనూ ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే ఉంటాయి. ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్, అలాగే మనకు అవుట్ లైన్ మొత్తం కూడా వర్క్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. దగ్గర నుంచి చూస్తేనే ఈ క్లారిటీ అనేది మీకు అర్థమవుతుంది. దుపటా కూడా మనకు బ్రష్ పెన్ తో హైలైట్ అయిందండి. మీరు చూసినట్లయితే వావ్, సూపర్ వెరైటీస్ అండి. ఈ విధంగానైతే ఇచ్చారు అన్నమాట. మొత్తం కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. దుపట్టా ఫీల్ అయితే గనక అద్దిరిపోయిందని చెప్పొచ్చు. మరొక వెరైటీ అండి, మంచి ట్రెడిషనల్ లుక్ అండి. రేర్ కాంబినేషన్, ఫస్ట్ టైం ఇంత మంచి కాంబినేషన్ అయితే చూస్తున్నామండి. సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్, అక్కడక్కడ బూటా హైలైట్ చేశారు. దుప్పటానే ఈ సెట్ కి హైలైట్ అని చెప్పొచ్చు. బనారసి వీవింగ్ దుప్పటానైతే ఇచ్చారండి. చాలా బాగుంది. లుక్ వైజ్ గా ఐటమ్ అనేది చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది అనేది. మరొక సింపుల్ అండ్ సూపర్ కలెక్షన్ అండి. ఇదైతే గనక మొత్తం కూడా ఈ విధంగా సీక్వెన్సీ డిజైన్ అయితే ఇచ్చారండి. చాలా యూనిక్ గా ఉంది. అండ్ దుపట్టా కూడా మీరు చూడండి, ఈ విధంగా డిజైనరీ ప్యాటర్న్ దుపట్టానండి. అద్దిరిపోయిందండి. ఇలాంటి వెరైటీస్ అయితే గనక ఇంకా స్టోర్ లో చాలా ఉన్నాయండి. శాంపుల్ కి మాత్రమే ఇవన్నీ కూడా చూపించడం అయితే జరుగుతుంది. కాంట్రాస్ట్ కాంబినేషన్ దుపట్టానైతే ఇచ్చారండి. ఇది కూడా చూడండి, అసలు మార్కెట్ లో ఎక్కడా కూడా చూడలేదండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ డిజైన్ అనేది ఇచ్చారు. ఈ విధంగా పికాక్ డిజైన్ తో హైలైట్ అయినటువంటి కలెక్షన్. అలాగే దుపట్టా చూడండి, కలంకారీ వీవింగ్ దుపట్టానండి. దుపట్టానే హైలైట్ అని చెప్పొచ్చు. ఎంత మంచి డిజైన్ ఇచ్చారు చూడండి. ఫ్యాబ్రిక్ కూడా అద్దరిపోయిందండి. ఓన్లీ ఈ దుపటాస్ పర్చేస్ చేయాలి అంటేనే బయట మార్కెట్ లో 600, 700 ఆ రేంజ్ లో సేల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మనకు సెట్ వచ్చేస్తుంది, మంచి బడ్జెట్ లో వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి ఆరెంజ్ కలర్ లోనండి. ఇది ప్రీమియం క్వాలిటీ. బయట మనకు అన్ని కూడా కాపీస్ లోనే ఉన్నాయండి. క్వాలిటీ ఎలా గుర్తుపట్టాలి అంటే ఫ్యాబ్రిక్ లో కొంచెం చేంజెస్ ఉంటాయి, అలాగే వర్క్ డీటెయిలింగ్ కూడా మారుతూ ఉంటుందండి. అదొకటి చూసుకున్నట్లయితే కాపీ ఏదే అనేది మీకు క్లియర్ గా అర్థమైపోతుంది అన్నమాట. మరొక వెరైటీ అయితే చూస్తున్నామండి. ఇది కూడా హ్యాండ్ వర్క్ తో హైలైట్ అయినటువంటి వెరైటీ అన్నమాట. మనకు ఇదంతా కూడా మనకి ఈ విధంగా బూటా అనేది ఇచ్చారు. అలాగే దుపట్టా కూడా ఒకసారి చూడండి ఎంత బాగా ఇచ్చారు అనేది. బనారసి వీవింగ్ దుపట్టా, సైడ్ లో ఫోర్ సైడ్ కూడా మనకు బార్డర్ వర్క్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారండి. మంచి సింపుల్ అండ్ సూపర్ డీటెయిలింగ్ అయితే ఉంటుంది. స్లీవ్ వర్క్ కూడా ఉంటుందండి. స్లీవ్స్ కి కూడా మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారండి. చాలా మంచి డిజైన్ అనే చెప్పొచ్చు. ఇదైతే కనుక అద్దిరిపోయింది. కలర్ కూడా చాలా బాగుందండి. మరొక ట్రెడిషనల్ లుక్ లో ఉన్నటువంటి కాంబినేషన్. ఇది మనకు కలీ మోడల్ లుక్ లో వస్తుంది. ఫ్రాక్ మోడల్ లాగా గేరా మోడల్ అయితే ఉంటుంది. సీక్వెన్సీ డిజైన్ అయితే ఇచ్చారు. అలాగే 3/4 స్లీవ్స్ అయితే ఉన్నాయి. బార్డర్ వర్క్ డీటెయిలింగ్ కూడా ఉంటుంది. దుపట్టా కూడా మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇచ్చారండి. ఫుల్లీ సీక్వెన్సీ వర్క్ అండి. మంచి పార్టీవేర్ లుక్ లో ఉన్నటువంటి కలెక్షన్. ఇంత మంచి వెరైటీస్ అయితే గనక అస్సలే మిస్ అవ్వద్దు. మరొక బ్యూటిఫుల్ కలీ మోడల్ లో ఉన్నటువంటి వెరైటీ అయితే చూస్తున్నాం. సింపుల్ గా మనకు టై మోడల్ ఇచ్చారు. స్లీవ్ వర్క్ చూడండి అసలు ఎంత బాగా ఇచ్చారు. కట్ వర్క్ స్లీవ్స్ అనేది హైలైట్ చేశారు. దుపట్టా కూడా అంతే హెవీగా ఇచ్చారండి. ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ అనేది హైలైట్ చేశారు అన్నమాట. మంచి గెరాలోనైతే వస్తుందండి. అద్భుతమైన పీస్ అని చెప్పొచ్చు.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా సీక్వెన్సీ డిజైన్ అయితే ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. 3/4 స్లీవ్స్, దుప్పటాకి కూడా మనకు బూటా విత్ లేస్ వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. గెరా మోడల్ లోనైతే ఉంటుంది. చాలా బాగుందండి లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే కనుక అద్భుతమైన పీస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నామండి. అద్దిరిపోయే కలెక్షన్ కావాలి అంటే కనుక ఒక్కసారి మదీనాలో లొకేట్ అయినటువంటి KANDAHAR TEXTILE ని మనం విజిట్ అవ్వాల్సిందేనండి. లాస్ట్ టైం దసరాకైతే కనుక మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈసారి దివాళీ కూడా అద్దిరిపోతుందని చెప్పొచ్చు. ఒక్కసారి విజిట్ అవ్వండి, అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సంక్రాంతికి కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మీరు చూసినట్లయితే చాలా బ్యూటిఫుల్ లుక్స్ అండి. ఇవన్నీ కూడా కట్వర్క్ స్టైల్ దుప్పటానండి. మంచి క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ చూస్తేనే చెప్పొచ్చు. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి ఈ స్టోర్ ని విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి.